Welcome to TODAY 9 NEWS. నేను ప్రియ. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, జంగారెడ్డిగూడెం రోడ్, కొయ్యలగూడెం. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలో K.R పురం ఐ.టీ.డీ.ఏ నందు జరిగిన స్వాతంత్ర సమరయోధులు, గిరిజన హక్కుల పోరాట నాయకులు బిర్సా ముండా గారి జయంతి వేడుకలు గత 15 రోజులుగా అంగరంగ వైభవంగా జరిగాయి. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదేశాలతో దేశంలోని అన్ని గిరిజన ప్రాంతాల్లో బిర్సా ముండా వేడుకలు జరపాలి అని ఆదేశాలు జారీ చేసిన కేంద్ర ప్రభుత్వం దానికి అనుగుణంగా ఐ.టీ.డీ.ఏ పరిధిలోని గిరిజన గ్రామాలలో ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో గిరిజనులు కూడా గుర్తింపు ఉంటుంది అని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నడూ ఏ ప్రభుత్వం చేయని విధంగా కార్యక్రమాలు చేయడం చాలా హర్షించదగ్గ విషయమని, దీనికి ప్రధాని మోడీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. గిరిజనుల అభివృద్ధి కోసం తాను అహర్నిశలు శ్రమిస్తానని, బిర్సా ముండాని ఆదర్శంగా తీసుకుంటానని స్థానిక పోలవరం శాసనసభ్యులు సిరి బాలరాజు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ITDA PO Ramulu Naik, Andhra Pradesh TRICOR chairman Boragam Srinivasulu, sub director Kovasi Jagadeeswari, ICDS PO Padmavathi, ఆదివాసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అలాగే స్థానిక సర్పంచ్ బుజ్జి గారికి, అలాగే డిప్యూటీ డైరెక్టర్ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి అలాగే మన ఎంపీటీసీలకి, అలాగే అధికారులకి, జీసీ డైరెక్టర్ గారికి, మరి ఈఈ గారికి, మరి డివైఓ గారికి, ఏపీ
ముండా గారి జన్మదిన వేడుకల్ని 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ప్రతి గ్రామంలో, పోలవరం నియోజకవర్గంలో ప్రతి గూడెంలో యాక్టివిటీస్గా ఆటల పోటీలు లేకపోతే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా 15 రోజుల పాటు ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి అన్ని గిరిజన గూడాలకు సంబంధించి ప్రతి గ్రామంలో ఈ యాక్టివిటీస్ చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి ఐటీడీఏ పీఓ గారికి, ఈడీ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో ఉండి గిరిజనుల యొక్క మనుగడ, గిరిజనుల యొక్క అభివృద్ధి కోసం ఎంతో తాపత్రయపడుతుంది. దానిలో భాగంగా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఆదివాసీలకు సంబంధించి చట్టాల గురించి కానీ, లేకపోతే ఆదివాసీ యొక్క ఉద్యోగ అవకాశాల గురించి కానీ, లేకపోతే డెవలప్మెంట్ విషయంలో ఇవన్నీ కూడా ఈరోజు కేవలం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున మాత్రమే సాధ్యమని మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. అలాగే ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు మన ఎన్డీఏ కూటమి తరఫున ముందుకు తీసుకెళ్తాం మీ అందరికీ మాటిస్తున్నాం. ఈరోజు ఘనంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగని ఎంతో ఉత్సాహంగా విజయవంతం చేశారు. విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ 15 రోజుల పాటు ఐటీడీలో ఏదైతే ఈ పండుగకు సంబంధించి, ఈ కార్యక్రమాలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి ఆ గ్రామాల్లో ఉండేటువంటి గిరిజనులకు అవగాహన కార్యక్రమాలు కూడా అనేకమైన కల్పించడం జరిగింది. మేము మాటిస్తున్నాం, ఖచ్చితంగా ఐటీడీఏకి సంబంధించి ప్రతి ఒక్క డెవలప్మెంట్ విషయంలో మేము ప్రభుత్వంతో మాట్లాడి గిరిజనుల యొక్క మనుగడ మరింత పెంపొందించే విధంగా మేము ముందుకు చర్యలు తీసుకుంటామని మరొకసారి మాట ఇస్తున్నాం. అలాగే ఈరోజు బిర్సా ముండా గారి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా మొన్న వైజాగ్లో జరిగినటువంటి స్పోర్ట్స్కి సంబంధించి, పోలవరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి 49 మంది స్పోర్ట్స్ విద్యార్థి కూడా ప్రైజ్ మనీ కూడా అందించడం, ఐటీడీఏ తరఫున అందించడం జరిగింది. వారికి సంబంధించి స్పోర్ట్స్కి మరింత ఇంకా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో వారి ప్రతిభ కనపరిచి ఇంకా ఉన్నతమైన స్థానంలో వారు వెళ్ళడానికి ఎన్డీఏ కూటమి తరఫున మా వంతుకు మేము తప్పకుండా కృషి చేస్తామని వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, బిర్సా ముండా గారి 150వ జయంతి సందర్భంగా మరొకసారి పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి గిరిజనులకు, గిరిజన నాయకులకు, అలాగే అధికారులకు, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.